గురు, ఈ పూ చెట్లు ఏమో చెప్పగలరా? సో ఇది ఏ పూ చెట్లు నాకు చెప్పాలి. చూడండి, బాగా కనబడుతుంది. కాగడాల, తెల్ల కాగడాలు కాదు, బ్లూ కలర్ కాగడాలు అనమాట. అలాగే డౌన్ చేసుకుని వస్తే ఇవి చూడండి, చామంతి పూలు ఎంత అందంగా ఉన్నాయో చామంతి. సో చామంతిలో ఒక రకం అనమాట ఇవి. ఇవి చాలా తక్కువగా అరుదుగా పండుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. స్వీట్గా చూడండి, మీ కెమెరా జూమ్ చేస్తున్నాను, ఎలాగుందో చూడండి పువ్వు. చూడటానికి చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బ్యూటిఫుల్. అలాగా కెమెరా అలా తిప్పితే ఇక్కడ చెరుకు పంట. చెరుకు చూడండి, నాణ్యతమైన చెరుకు అన్నమాట. నల్ల చెరుకు స్టార్ట్ అయింది. అయితే ఇంకా నీళ్లు ఇంప్రూవ్మెంట్ కావాలి. సంక్రాంతికి మామూలుగా వచ్చేవాలి, వీళ్ళు ఇప్పుడు ఎప్పుడో పెట్టారన్నమాట. ఇంకా లేట్ అవుతుంది అది. ఇంకా సిక్స్ మంత్స్ పోతే బాగా వస్తుంది పంట ఇది. అలాగే చూడండి, ఇది అరటి కొమ్మ, అరటి మాను అన్నమాట. ఈ అరటి మాను మూడు నెలలే పెట్టి, సో ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలంటే వన్ సంవత్సరం, ఒక సంవత్సరం తర్వాత కాయలు కాస్తుందన్నమాట అరటికాయలు. ఇది చిన్న అరటి పండ్లు కాయలు. అది కర్ణాటక మన పక్క కాస్తుంది, వేరే పక్క కాయదు. సో ఎంత ఎంత ఉంటాయన్నమాట అవి అరటి పండ్లు చూసుకోండి. అలాగే ఇది నిమ్మ పంట, నిమ్మకాయలు పంట అన్నమాట. అలాగే దాని ముందర వస్తే మళ్ళీ చామంతి, మళ్ళీ ఇక్కడ ఎర్ర చా ఎర్రవి గులాబీ కలర్ ఉన్నాయి చూడండి మీరు. అలాగ కెమెరా వెనక్కి వెళ్ళినామంటే గన సో మళ్ళా చెరుకు, వ్యవసాయం చెరుకు. ఇది ఇది నాటి చెరుకు. ఇది కూడా పోవాలి ఒక సంవత్సరం తర్వాత. ఇక్కడ పూలు చూడండి మళ్ళీ ఎలాగుండాయి చామంతి పూలు. అస్సలు ఈ అందాన్ని మీరు ఎప్పుడైనా ఇలా దగ్గర కెమెరా పెట్టి చూసారా? కళ్ళు పోతాయండి, కళ్ళు చిదిరిపోతాయి పుష్ప. అక్కడి నుంచి మళ్ళీ అలా వెళ్ళి మళ్ళా ఇలా వస్తే ఇవన్నీ చామంతులే. ఈ ఈ పూలు పెద్దగా దొరకవన్నమాట. చాలా అందంగా అపురూపంగా ఒక లక్ష్మీదేవికి కానీ సరస్వతికి కానీ అలా పెట్టడానికి ఈ పూలు చాలా బాగుంటాయి. రికార్డింగ్ అయితే ఉంది మన ఇది చెరుకు.
చామంతులు కాదు, వీటి పేరు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి అని చెప్పు.